ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు రాజమండ్రి నగర Telugu Desam party, Janasena party, Bharatiya Janata పార్టీతో ఈరోజు ఇక్కడ ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నాతో పాటు జనసేన తరపున సబ్బా రాజేష్ ఖన్నా గారు, వారు జనసేన రాజమండ్రి ఉపాధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా ముమ్మిడి నాగరాజు గారు జనరల్ సెక్రటరీ, భారతీయ జనతా పార్టీ నుంచి బోరా రామచంద్రరావు గారు, వారు తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా సేవలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా కందికొండ రమేష్ గారు జిల్లా యువమోర్చా అధ్యక్షుడిగా ఉన్నారు. ఈరోజు విషయం ఏంటంటే, పేపర్లో చూస్తూ ఉన్నాం, అవ్వాతాతలు అంటూ ఉంటారు, పరదాల వీరుడు ఎంతసేపు మా అవ్వాతాతలు అంటారు. వాళ్ళని ఆ పండుటాకుల్ని వాళ్ళ వయసు చూడకుండా రోడ్ల మీద నడిపించి పెన్షన్ల పేరుతో ఎంత ఇబ్బంది పెట్టారంటే, అసలు పేపర్లు చూస్తూ ఉన్నా, సచివాలయాలు చూస్తూ ఉన్నా, ఎక్కడ చూసినా కళ్ళంపటి నీరు తప్పితే ఏమీ రావటం లేదు. ప్రతి సంవత్సరం ప్రతి నెల ఇంటికే పెన్షన్లు ఇచ్చే ఈయన పరదాల వీరుడు ఎందుకు ఈసారి పెన్షన్లు ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వలేదు? ఎందుకంటే ఏదో వంక చూపించి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వద్దని చెప్పారని చెప్పి ప్రతిపక్షాల మీద బురద జల్లటానికే ఆయన కంకణం కట్టుకున్నారు తప్పితే వాళ్ళ వయసుని కానీ ఇది కానీ ఎక్కడ కూడా లెక్క చేయకుండా చేశారు. అందులో ఈ వృద్ధాప్యంతో పాటు వికలాంగులు ఉన్నారు. వాళ్ళను చూస్తే వాళ్ళ బాధ్యతలు వాళ్ళ బాధలు మరీ ఘోరం. ఎందుకు అసలు పెన్షన్ లేటు చేయడం జరిగింది అనేది మనం ఇప్పుడు ఆలోచించవలసిన విషయం. ప్రతి నెల ఒకటో తారీఖుని తెల్లవారుజామునే వెళ్ళి పెన్షన్లు ఇస్తానన్న వ్యక్తి ఈసారి ఎందుకు లేట్ చేశారు? మార్చి నెల ఎప్పుడూ కూడా ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ ఎండింగ్ లోపల మీరు ఏమన్నా డబ్బులు తీసుకోవాలనుకుంటే ముందరే అక్కడ డబ్బులు తీసుకుని దాన్ని తీసుకుని ఖజానాలో వేసుకుని దాన్ని డ్రా చేసుకుని రెడీగా పెట్టుకోగలగాల. ఎందుకు రెడీ చేసుకోలేదు? వీళ్ళకి ఇంటెలిజెన్సీ రిపోర్ట్ తెలిసిపోయింది, ఈయనకి పని అయిపోయింది, ఈ పరదాల వీరుడికి పని అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాడు, ప్యాకప్ అయిపోతుంది, తాడేపల్లి ప్యాలెస్ ఖాళీ అయిపోతుంది. దానికోసం ఈయన దగ్గర ఉన్న గుత్తేదారులు ఉన్నారు, సొంత మనుషులు.
అవినాష్ రెడ్డి కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, వాళ్ళకి వేలాది రూపాయలు బాకీ పడిపోయి ఉన్నారు. ఈ బాకీలు చంద్రబాబు నాయుడు వస్తే ఇవ్వడేమో, ఖజానా నుంచి ఒక రూపాయి కదలదేమో అని చెప్పేసి ఈ మార్చి నెల లోపే ఆయనకి పదమూడు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి తీసేసి వాళ్ళకి అందించడం జరిగింది. దానికోసం ఎప్పుడైతే పదమూడు వేల కోట్ల రూపాయలు తీసేశారో ఖజానా ఖాళీ అయిపోయింది. ఖాళీ అయిపోతే వీళ్ళకి పెన్షన్లు ఇవ్వడానికి డబ్బులు లేవు. డబ్బులు లేనప్పుడు ఫైనాన్షియల్ ఇయర్లో అయినప్పుడు ఒకటో తారీఖు ఎప్పుడు కూడా బ్యాంక్ అన్నీ కూడా సెలవు ఉంటాయి. మాకు ఒక డెబ్బై వేలు వచ్చినాయండి, కొంతమందికి ఇచ్చామండి, ఇంకా ఇంకా రావాలండి రావాలి. ఇది గవర్నమెంట్ దుస్థితి. అది మీరు అర్థం చేసుకోవాలా. ఎప్పుడు కూడా ఎంతసేపు చంద్రబాబు నాయుడు మీద బురద చల్లటం కాదు, పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితే ఈరోజు ఉంది. మేము చెప్తున్నాం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాం, ప్రతి నెల ఒకటో తారీఖున ఈ మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఏ నెల తీసుకోకపోయినా, ఒక నెల తీసుకోకపోయినా, రెండో నెల తీసుకోకపోయినా నాలుగు వేలు చొప్పున రెండు నెలలైనా మూడు నెలలైనా సరే ఆ డబ్బులు ఒకేసారి ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారు. అది మీరు అర్థం చేసుకోగలగాలి. అదేవిధంగా బీసీలు అయ్యుండి బ్యాక్వర్డ్ క్యాస్ట్లో ఉంటే వాళ్ళకి యాభై సంవత్సరాలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం జరుగుతూ ఉంది. అది కూడా అర్థం చేసుకోగలగాలి. వచ్చే సంవత్సరం ఇప్పుడు జరిగిన తప్పుల్ని సరిదిద్దుకుని వచ్చే నెల ఒకటో తారీఖు పొద్దున్నే కనుక వీళ్ళకందరికీ కూడా సకాలంలో ఇంటింటికి తీసుకెళ్లి పెన్షన్లు ఇవ్వకపోతే మేము మట్టికి మా మిత్రపక్షాలు ఏవి కూడా మేము మట్టికి ఊరుకోము, మేము మట్టికి దీని మీద పోరాటం మట్టికి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక లక్ష ఇరవై ఏడు వేల ఇరవై ఏడు వేల మంది సచివాలయం సిబ్బంది ఉంటే వీళ్ళు ఈ అరవై ఏడు వేల మంది పెన్షనర్స్కి ఇంటింటికి తీసుకెళ్ళి ఇవ్వడానికి ఎంత పని అండి? మేము ఒకటి అడిగాం, ఏమయ్యా ఇక్కడ తీసుకొచ్చి ఎందుకు ఇస్తున్నారు, మీ సిబ్బంది అంతా కూడా ఇంటికి వెళ్ళి ఇవ్వచ్చు కదంటే, ఏమండి మేము ఈజీగా ఇవ్వగలమండి, ఒక్కొక్కరు నలభై మందికి మేము ఇవ్వగలమండి, కానీ మాకు ఆదేశాలు అలాగ వచ్చినాయండి అని చెప్తున్నారు. పైగా పేపర్లో ప్రకటనలు, రేపు పొద్దున్నే ఏడు గంటల నుంచే సచివాలయం దగ్గర మీ అందరికీ పెన్షన్లు. ఏడు గంటలు కాదు కదా, ఒంటి గంట అయినా ఎవరికి ఇవ్వలేదు. ఏంటండి ఈ దౌర్భాగ్యం? ఈ రాష్ట్రాన్ని పట్టింది ఏంటండి అసలు? మాకు ఇది అర్థం కాదు. ఏ మీరు ఈవేళ బ్రాందీ షాపులు ఓపెన్ చేసినప్పుడు బ్రాందీ షాపుల దగ్గర మీకున్న సిబ్బందిని అందరినీ నుంచోబెట్టి అక్కడ మీరు బ్రాందీ అమ్మిన రోజులు లేవా? పవన్ కళ్యాణ్ గారు సినిమా టిక్కెట్లు అమ్మేటప్పుడు ఎక్కువగా అమ్మేస్తున్నారేమో, ఏమన్నా జాగ్రత్త చూడండి అని చెప్పి మీకున్న సిబ్బందిని పెట్టలేదా? ఏ ఇప్పుడు అలాంటి వాటికి వాళ్ళకి డ్యూటీలు వేస్తారు కానీ ఈ ఇంటింటికి వెళ్ళి ఇవ్వటానికి మట్టికి మీరు డ్యూటీలు వేయలేరా? దయచేసి ఇలాంటివి మరలా జరగకూడదు, జరిగితే మట్టికి మేము ఊరుకునేది లేదు అని చెప్పి మీకు ఇక్కడ తెలియజేస్తూ, అసలు పెన్షన్ అనేది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలకే ప్రారంభించారు.
ముప్పై ఐదు రూపాయలు ప్రారంభించింది రెండు వందల రూపాయలు అయింది. రెండు వందల రూపాయలది రెండు వేల రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఈ రెండు వేల రూపాయలు చేసిన దాన్ని ఈయన ఈ అప్పులప్పారావు గారు మూడు వేల రూపాయలు చేశారు. మూడు వేల రూపాయలు చేసి ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచడం వల్ల ప్రతి పెన్షనర్ కూడా యాభై వేల రూపాయలు లాస్ అయిపోయారు. అంటే ఒక సంవత్సరానికి ఏడు వందల యాభై రూపాయలు చెప్పని ఒక నెలలో ఏడు వందల యాభై ఇంటూ సంవత్సరం, మళ్ళీ అలాగ రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, అలాగ దీనివల్ల ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచడం వల్ల ప్రతి పెన్షనర్ కూడా యాభై వేల రూపాయలు నష్టపోయారని చెప్పి తెలియజేస్తాను.
రాష్ట్రంలోని దివ్యాంగులకు, వృద్ధులకు, వితంతు మహిళలకు ఎట్టి పరిస్థితుల్లోనూ వాలంటీర్ల ద్వారా ఇవి పింఛన్లు అందించకూడదని చెప్పి ఈసీకి ఎప్పుడైతే ఫిర్యాదు అందిందో ఇమీడియట్గా ఈసీ అంటే ఎలక్షన్ కమిషన్ ఇమీడియట్ స్పందించి ఇవి ఆపింది. ఈ రెండు రోజుల్లోనే ఎంత ఎలా అయిందంటే అతలాకుతలం అయిపోయింది రాష్ట్రం అంతా. ఎలా అంటే కేవలం అంటే మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ లేకపోతే వ్యవస్థలు ఏమి పనిచేయవన్న రీతిలో మన ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి నెలకొంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. రాజమండ్రిలో ఒక వృద్ధులకు సంబంధించి ఇరవై తొమ్మిది వేల అంటే మాధవీలత గారు చెప్పారు, కలెక్టర్ గారు, ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు మంది లబ్ధిదారులు ఉంటే గబ్బర్ సింగ్ సినిమాని ఇంతకన్నా ఎక్కువ మంది చూశారు. అంతమందికి టికెట్లని ఎంఆర్ఓలు, విఆర్ఓలు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు దగ్గరుండి అమ్మారు కదా, వేలాది మందికి దగ్గరుండి మీరు అమ్మారు కదా. ఈ తక్కువ మంది వితంతులకి లేకపోతే వృద్ధులకి, ఈ దివ్యాంగులకి మీరు పెన్షన్లు అందించలేరా? అంటే ఇక్కడ ఏమైందంటే ఈ ఈ వాలంటీర్ వ్యవస్థ ఒక లోపభూయిష్టమైంది. హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా వీళ్ళు వేసినప్పుడు ఏం చెప్పారంటే ఈ సూత్రం తొలగించండి అని రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చీవాట్లు పెట్టింది. అరే వాలంటీర్ లేకుండానే చేశారు కదా గతంలో చాలాసార్లు, ఇప్పుడు వాలంటీర్ లేకపోతే మీరు చేయలేరా అన్నారు. ఇందాక ఏం చెప్పినట్టు సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళందరూ ఏపీపీఎస్సీ ద్వారా రిక్రూట్ అయిన వాళ్ళు, అంటే వాళ్ళకి జవాబుదారితనం ఉంటుంది. ఒక రోజు ఒక ఉద్యోగం ఉన్నాడంటే ఇష్టానుసారం ప్రవర్తించినా వీల్లేదు. ఇక్కడ ఏమైందంటే వాలంటీర్లు అంటే వీళ్ళు సర్వీస్ చేస్తారు అని చెప్తున్నారు. అంటే కోర్టుకు వచ్చేసేటప్పటికి ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు వాలంటీర్లు సర్వీసులు సర్వీస్ చేస్తున్నారు స్వచ్ఛందంగా అన్నారు. కోర్టు మరి వీళ్ళకి జీతాలు ఎందుకు ఇస్తున్నారు అంటే వీళ్ళు వచ్చి జాబ్ క్యాలెండర్లు మేము ఇచ్చేసాం ఉద్యోగాలు అని చెప్పినప్పుడు ఏం చెప్తారంటే మేము ఎంతమంది వాలంటీర్లు తీసుకున్నాం అన్నారు. జగన్ రెడ్డి గారు ఏం చేశారంటే రెండు లక్షల అరవై వేల మంది సొంత సైన్యాన్ని ఎన్నికలకు సిద్ధం చేశారు. వాళ్ళందరి దగ్గర మన డేటా ఉంది, ఇదంతా మనకు తెలిసిందే. ఇప్పుడు ఏంటంటే ఏ ఇంట్లో ఏం జరుగుతుంది, అరే మొన్న మేము పర్యటనకి వెళ్ళినప్పుడు అంటే ప్రచారానికి వెళ్ళినప్పుడు చాలా విచిత్రకరమైన పరిస్థితులు మాకు ఎదురయ్యాయి. మీకు పదో వార్డులో చూస్తే ఒక ఇంట్లో ముగ్గురు ఉన్నారు, దాంట్లో ఇద్దరు చాలా ఏజ్డ్ వాళ్ళు అన్మ్యారీడ్, వాళ్ళని ఆపేశారు. ఎందుకురా అంటే గబ్బర్ సింగ్ పోస్టర్ ఉంది. ఒక ఆటో ఆటో ఆయనకు రావాల్సింది ఆపేశారు. ఎందుకురా అంటే ఆయన వెనకాతల పవన్ కళ్యాణ్ బొమ్మ ఉంది. ఇంకొక ఆయన దగ్గరికి వెళ్తే నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంది. అంటే ఇప్పుడు మీకు చాలా మన చూసే ఉంటారు, ఈ why YSRCP రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు వెళ్ళేటప్పుడు వాలంటీర్లు వెళ్తూ ఇది ఈ ఇల్లు, అది ఆ ఇల్లు, ఈ ఇంట్లో ఇది, ఈ ఇంట్లో ఇది అని చెప్పుకుంటూ పోతున్నారు. దీన్ని బట్టి మనకి ఏం జరుగుతుందంటే వాలంటీర్లు కేవలం ఎన్నికల కోసమే సిద్ధం చేశారు, ఎన్నికల కోసం వాడుకున్నారు. మన మన ప్రకాశం జిల్లాలో గ్రామ పంచాయతీల్లో ysrcp రాని గ్రామ పంచాయతీలో ఏకంగా వాలంటీర్ని తొలగించేశారు. ఎందుకు తొలగించారంటే వాళ్ళు పనిచేయలేదు కాబట్టి ప్రభుత్వాన్ని. అంతెందుకు, మొన్న ఇటు ఇటీవల అంటే మా మిత్రులు ఎవరంటే అరుణ్ గారని మా మిత్రులు అడ్వకేట్ ఒక కేసు వేశారు. ఎక్కడంటే పల్నాడు జిల్లాలో మీకు పల్నాడు జిల్లాలో ఒక గ్రామంలో వైఎస్ఆర్ ఇది వైఎస్ఆర్ చేయూత పథకాన్ని మొత్తం తీసేశారు. గ్రామంలో చాలా మంది మన రాజమండ్రిలో కూడా మాకు ఎదురవుతున్నాయండి పర్యటనకి వెళ్తున్నప్పుడు, ప్రచారానికి వెళ్తున్నప్పుడు. అన్నీ తీసేస్తే వాళ్ళంతా కలిసి హైకోర్టును ఆశ్రయించారు. ఈ అరుణ్ అనే వ్యక్తి వాళ్ళ తరపున వాదనలు వినిపించారు. వాదన నుంచి హైకోర్టు ఇదే చెప్తుంది, అసలు మీరెవరు లబ్ధిదారుల్ని ఎంపిక చేయడానికి అని. సో లబ్ధిదారులు ఎంపిక చేసే అర్హత. అలాగే మొన్న ఇరవై వేల ఇళ్ల పట్టాలు ఇచ్చారంటే ఒక ఇల్లు పట్టాలు ఇవ్వాలంటే ఆ ఎంక్వైరీ జరగాలి, సో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. ఇవేమి లేకుండా ఇష్టానుసారం చేసేస్తున్నారు. అంటే వాలంటీర్లు కేవలం ఎన్నికల కోసం. మీకు గుర్తుందో లేదో మన రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు, రాష్ట్రంలో మనం ఒక కొత్త వ్యవస్థను తీసుకొస్తున్నాం, వాలంటీర్ వ్యవస్థని, దాంట్లో అందరికీ మన వాళ్ళకి ఉద్యోగాలు ఉంటాయని. ఇది ఇది మనకి వైరల్ అయిన న్యూసే. సో ఇంత దారుణంగా ఉన్నప్పుడు వీళ్ళని వాలంటీర్ని ఖచ్చితంగా వెనకాల వీళ్ళని ఇన్వాల్వ్ చేయకూడదు, వాళ్ళకి ఇచ్చిన సిమ్లు వెనక తీసుకోవాలి హైకోర్టు చెప్పినట్టు. అలాగే ప్రజలతో సత్ ప్రజల సత్సంబంధాలు అంటే వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదని మేము ఆల్రెడీ మా కూటమి తరఫున ఆల్రెడీ డిమాండ్ చేసాం, అది జరుగుతుంది. రీసెంట్గా మా పవన్ కళ్యాణ్ గారు ఒక ట్వీట్ చేశారు, ఏంటంటే ఎవరైతే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వార్డుల్లో కానీ ఎవరైతే దివ్యాంగులు కానీ వృద్ధులు కానీ ఉన్నారో వాళ్ళకి janasena janasena నాయకులు కార్యకర్తలు, bjp నాయకులు కార్యకర్తలు, tdp నాయకులు కార్యకర్తలు తమ వాహనాల్లో వెళ్ళి వాళ్ళకి పింఛన్ ఇచ్చేలా చూడండి, వాళ్ళని మళ్ళీ జాగ్రత్తగా తీసుకురండి అన్నారు. మేము ఆయన మాటలు శిరస వహిస్తూ మేము ఖచ్చితంగా అది అమలు పరుస్తున్నాం. మీరు వార్డులోకి వస్తే మా జన సైనికులు అందరూ చాలా మందికి హెల్ప్ చేస్తున్నాం. మేము ఖచ్చితంగా అందరికీ పింఛన్లు వచ్చేలాగా చేస్తాం. పింఛన్లు రాకపోతే అది అది ప్రతిపక్షాల వల్ల జరిగిందని అనుకోవడం తప్పు, అది ప్రభుత్వ వైఫల్యం అవుతుందని ఈ సందర్భంగా గమనించగలరు. నమస్కారం.
నేను భారతీయ జనతా యువ మోర్చా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ వైసీపీ వైసీపీ ప్రభుత్వం ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్ని, విడో పెన్షన్ని, అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ని ఒక శవరాజకీయం చేసి ఆంధ్రప్రదేశ్లో ఓట్లు రాల్చుకోవాలి అనే ఒక పరిస్థితిని క్రియేషన్ చేద్దామని విశ్వ ప్రయత్నం చేస్తుంది. దీనివల్ల ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఆపదని కొని తెచ్చుకుంటున్నారని మనం అందరం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే గత కొన్ని రోజుల క్రితమే ఎలక్షన్ కమిషన్ ఈ యొక్క వాలంటీర్ అనే పదాన్ని ఎక్కడా కూడా ఉపయోగించకూడదని నియమాలు ఇవ్వడం జరిగింది. ఆ ఒక్క విషయం ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ కూడా తెలుసు. వీళ్ళు క్రియేట్ చేసేది ఏంటంటే వీళ్ళని ఒక వాలంటీర్ని ధృవతారలుగా వాళ్ళు ఉంటేనే ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుందనే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి మభ్యపెట్టాలని ఈ యొక్క వైసీపీ ఏదైతే ప్రభుత్వం ఉందో వారు నిర్వహణ చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మనకి గతంలో ఈ యొక్క పెన్షన్ని స్టార్ట్ చేసింది డెబ్బై ఐదు రూపాయలతో ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు. నాకు తెలిసి నా చిన్నప్పుడు మా తాతగారితో కూడా నేను నడిచి కూడా వెళ్ళి ఒక సెంటర్లో ఒక విఆర్ఓ ఇచ్చేవాడు, అక్కడికి వెళ్ళి ఆ పెన్షన్ తీసుకునేవారు. ఈ వృద్ధులైతే, ఈ వికలాంగులైతే ఎవరైనా సరే. అటువంటి పరిస్థితిని రాను రాను ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఒక సెంటర్ అనేది పెట్టి ఇచ్చేవారు. అదే ఒక విఆర్ఓనే ఒక వార్డు చూసుకునే పరిస్థితి ఉండేది. ఈరోజు సచివాలయం వ్యవస్థని, మనకి మున్సిపల్ వ్యవస్థని, అలాగే పంచాయతీ వ్యవస్థని, అలాగే సచివాలయం వ్యవస్థ కూడా ఉంది. ఇంతమంది సిబ్బంది ఉన్నప్పుడు కూడా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించలేకపోతున్నాం అంటే ఇది ఖచ్చితంగా ఈ యొక్క ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఫల్యం అని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ యొక్క విషయంలో ఎక్కడైతే మనం క్రియేట్ చేసి మంచాల మీద లేకపోతే దుప్పట్లలోని వృద్ధుల్ని మోసుకెళ్తూ మనకి ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నారు వీళ్ళు. ఏదైతే ఈ విధంగా మోసుకెళ్ళి వైసీపీ కార్యకర్తలు కానీ ఆ నాయకులు కానీ ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా పరిగణలో తీసుకొని ముందుగా వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఈరోజు ఒక ప్రాంతంలో ఎంతమంది వృద్ధులు ఉన్నారు, ఒక సచివాలయం పరిధిలో ఎంతమంది వికలాంగులు ఉన్నారు, ఎంతమంది విడోలు ఉన్నారు, ఇవన్నీ కూడా తెలుసు మనకు లెక్కలు. అంత లెక్కలు తెలియకుండా ఈ ప్రభుత్వాన్ని అయితే జిల్లా కలెక్టర్లు కానీ లేకపోతే రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కానీ ఆ పరిస్థితుల్లో లేరు. కానీ ఈ యొక్క లబ్ధి పొందాలనే విషయంలో దీనికోసం ప్రయత్నం చేస్తూ ఒక వృద్ధుల్ని కానీ వికలాంగుల్ని కానీ విడోల్ని కానీ చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి క్రియేషన్ చేస్తున్నారు. అందరూ గమనిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా రాబోయేది కేంద్రంలోని రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పటికే మీరు గుర్తించాలి. ఆరు జిల్లాల్లో కలెక్టర్లని ఎస్పీల్ని నిన్న సాయంత్రం తొలగించడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి ప్రయోగాలు చేస్తున్నారని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షురాలు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ కొన్ని కొన్ని ప్రదేశాల్లో వీళ్ళు ప్రభుత్వానికి ఒత్తాసు పలికే పరిస్థితులు నడుస్తున్నాయని జిల్లా కలెక్టర్లకి ఎస్పీల మీద కూడా చర్యలు తీసుకోవాలని ఏదైతే ఇచ్చారో ఆ ఫిర్యాదుకు కూడా ఎలక్షన్ కమిషన్ స్పందించి నిన్న రాత్రి ఎనిమిది గంటలకే ఆరు జిల్లాల కలెక్టర్లు ఆరు జిల్లాలకి ఎస్పీలని కూడా మార్చడం జరిగింది. దీన్ని బట్టి వైసీపీ నాయకులు అర్థం చేసుకోవచ్చు, రాబోయేది ఎన్డీఏ సర్కార్ మాత్రమే. మీకు ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో మరొక్కసారి అవకాశం కల్పించడానికి ప్రజలు సిద్ధంగా లేరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. ఆ లెటర్ మీ దగ్గర ఉందా? మేమైతే ఆ విషయం మీద చూడలేదు, చూస్తే తప్పకుండా స్పందిస్తాం. ధన్యవాదాలు.